ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇది ఒక గొప్ప శుభవార్త అందింది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న విమాన సౌకర్యాలు ఇకపై అందుబాటులోకి రానున్నాయి. ముఖ్యంగా విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి మధ్య నేరుగా ఎయిర్ కనెక్టివిటీ లేకపోవడంతో ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఉదాహరణకు విశాఖపట్నం నుంచి విజయవాడకు నేరుగా విమానం లేకపోవడం వల్ల ప్రయాణికులు మొదట హైదరాబాద్కు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ విజయవాడ రాక తప్పనిసరి పరిస్థితి ఎదురయ్యేది. దీనివల్ల ప్రయాణ సమయం ఎక్కువే కావడం కాక ఖర్చు కూడా పెరిగిపోయేది. దీన్ని కొంతకాలంగా మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు, బీజేపీ నేత విష్ణుకుమార్ రాజులు వంటి రాజకీయ ప్రముఖులు ఎప్పటికప్పుడు విమర్శిస్తూ వచ్చారు. ఈ సమస్యను కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకొని ఆంధ్రప్రదేశ్లో విమాన సౌకర్యాల కల్పనపై దృష్టిని సారించింది. ఫలితంగా కేంద్ర విమానయాన శాఖ సహాయంతో విశాఖపట్నం ఎంపీ, శ్రీకాకుళం ఎంపీ తలపెట్టిన ప్రయత్నాలు ఫలించి ఇప్పుడు ప్రజలకు ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది. జూన్ 1వ తేదీ నుంచి విశాఖపట్నం నుంచి విజయవాడ, తిరుపతి వంటి ముఖ్యమైన నగరాలకు నేరుగా విమాన సర్వీసులు ప్రారంభం కానున్నాయి. ఇది రాష్ట్రానికి, ప్రజల జీవన ప్రమాణానికి ఎంతో మేలు చేయనున్న మార్పు. వైద్య అవసరాలు, విద్యార్థుల ప్రయాణాలు, వ్యాపార కార్యకలాపాలు నేరుగా విమాన మార్గంలో జరిగే అవకాశము కలిగిపోతుంది. ముఖ్యంగా హెల్త్ కేర్ కోసం విశాఖపట్నంలోకి రాకపోకలు చేసేవారు ఇకపై గంటల తరబడి రోడ్డు మీద ప్రయాణించవలసిన అవసరము ఉండదు. ఈ నూతన విమాన సర్వీసులు ప్రారంభమవడం ద్వారా ప్రయాణికుల సమయాన్ని, డబ్బును, శారీరక శ్రమను ఆదా చేయడంతో పాటు రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి కూడా ఊతమిచ్చే పరిణామం అవుతుంది. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఇప్పుడు విశాఖలో ఉన్నవారు సులభంగా విజయవాడ, తిరుపతి లాంటి ముఖ్య ప్రాంతాలకు వేగంగా చేరవచ్చు. ఇదే సమయంలో రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుండి కూడా విశాఖకు నేరుగా విమాన ప్రయాణాలు జరిగే అవకాశము ఉంటుంది.